హాయ్ ఫ్రెండ్స్, నేను గోవింద్ బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి మెట్లు రాడ్ బెండింగ్ వర్క్ వీడియో తీసుకొచ్చాను. అయితే ఫుల్ వీడియో పెడతాను, ప్రస్తుతం మీరు చూడండి ఫ్రెండ్స్. ఇగో రాడ్ బెండింగ్ వర్క్ ఇది. మెట్లు రాడ్ బెండింగ్ అనేది లాంగ్ ఎక్కువ ఉంటే రెండు మన క్రాంకులు కొట్టేయాలి. కింద మీద క్రాంకులు కొట్టించినట్లయితేనే మనకి అది లోడు ఆపుతుంది. చూడండి, పైనుంచి వన్ బై ఫోర్త్ చేసేసి నాలుగు భాగాలు చేసుకుని రెండు భాగాలు మ్యాట్ కట్టేయాలి. పైన ఒక భాగము, కింద ఒక భాగము క్రాంకులు లేపేసి ఎక్స్ట్రా బార్లు వేసి రాడ్ బెండింగ్ చేపియాలి. అయితే అదే మోడల్లో నేను ఇక్కడ కట్టిపించాను. అది దగ్గర ఉంటే అవసరం లేదు, కానీ దూరం ఉంటే మాత్రం కంపల్సరీ చేపియాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఇది వీడియో. మీరు లాంగ్ అనేది కంపల్సరీ ఉన్నప్పుడు క్రాంకులు కొట్టించేసి మనము మ్యాట్ కట్టిస్తే మంచిది. భీములు వచ్చేసి ఆరు సిక్స్టీన్ ఎంఎం రాడ్లు, రింగు వచ్చేసి మనకి ఎయిట్ ఎంఎం, ఆరు ఇంచులకు ఒక రింగు కట్టుకోవాలి. చూస్తున్నటువంటి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనేకులకు తెలియనటువంటి వాళ్ళకి తెలుస్తుంది. ఓకే.